ఇది సోమరాజి తైలం ఆయుర్వేదంలో మనకి చాలా ముఖ్యమైనది సార్. సో మనకి ఏంటంటే చింతలూరు వాళ్ళ ఉత్పత్తుల్లో సిద్ధ మకర ధ్వజం నరాల బలహీనతకి, వసంత కుసుమాకరం మధుమేహం షుగర్ వాళ్ళకి, పూర్ణ చంద్రోదయం యవ్వనం మెయింటైన్ చేయడానికి అవి ఎలాగో ఈ సోమరాజి తైలం అనేది ఏంటంటే చర్మ వ్యాధుల్లో చాలా ఇంపార్టెంట్ సార్. సో ఈ మన్ ఈ సోమరాజి తైలం ఏంటంటే మనకి Ayurveda గ్రంథాల్లో భైషజ రత్నావళి అని ఒక గ్రంథం ఉందండి, దాంట్లో చెప్పబడి ఉంది. ఖర్జూరాలు, పసుపు, ఇతరితర ద్రవ మీన్ ఇతరితర హెర్బ్స్ అన్ని కూడా ఇంచుమించు ఇరవై ఐదు నుంచి ముప్పై ఎనిమిది హెర్బ్స్ వరకు దీంట్లో పడతాయి సార్. ఇదేంటంటే సాధారణంగా అంటే చాలామంది ఏంటంటే ఇది చర్మ వ్యాధులకే పనిచేస్తుంది అని ఒక చిన్న అపోహ ఉంది. సో ఈ మధ్య ఏంటంటే మా దానికి వచ్చి అంటే క్లినిక్ ఒక్కొక్కళ్ళు వచ్చి డాక్టర్ గారు ఈ మందు ఎలా పనిచేస్తుంది, ఆ మందు ఎలా పనిచేస్తుంది అని అంటే అవుట్ ఆఫ్ the వాళ్ళు తెలుసుకుందాం నేర్చుకుందాం అని చెప్పి అనుకుంటున్నారు కాబట్టి సోమరాజి తైలం గురించి చెప్దాం చెప్పుకుందాం సార్. అయితే ఈ ఈ సోమరాజి తైలం ఏంటంటే కుష్ట కుష్ట అంటే జనరల్గా మనకి సంస్కృతంలో చర్మ వ్యాధులు అని అనుకున్నాను సార్. సో ఈ చర్మ వ్యాధుల మీద చాలా అద్భుతంగా పనిచేసే మందు. అందులో చింతలూరు వాళ్ళ ఉత్పత్తుల్లో ఇది చాలా మంచిది సార్, అద్భుతమైన మందు. సో ఇదేంటంటే చర్మ వ్యాధులు, గౌట్ అంటారు సార్, గౌటిక్ ఆర్థరైటిస్, వాతరక్తం ప్లస్ రక్త ప్రసరణ. ఎవరికైనా సరే ఈ మధుమేహం ఉన్న వాళ్ళకి కానీ లేకపోతే ఇతరితర వ్యాధుల్లో ఉన్న వాళ్ళకి రక్త ప్రసరణ తగ్గిపోతున్నప్పుడు ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది సార్. ప్లస్ ఇదే కాకుండా కొంతమందికి ఏంటంటే రక్తశుద్ధి అవ్వక రక్త చర్మం మీద కొంచెం Rashes లా రావడం, లేదంటే కనుక అన్ఈవెన్గా అంటే మంగు మచ్చలు అంటారండి, ఆ మంగు మచ్చలు ఇవన్నీ కూడా ఇది అద్భుతంగా క్లియర్ చేస్తుంది. అండ్ దీంట్లో ఉన్న ఇంకా స్పెషాలిటీ ఏంటంటే పూర్వం రోజుల్లో ఈ ప్రెగ్నెంట్ ప్రెగ్నెన్సీ తర్వాత అండ్ ప్రెగ్నెన్సీ ఎప్పుడు కూడా పొట్ట మీద కొబ్బరి నూనె లేకపోతే సోమరాజి తైలం ఇది రాస్తూ ఉండేవారండి. ఎందుకంటే లోపల ఉన్న గర్భ గర్భ శిశువుకి గర్భ శిశువుకి అద్భుతంగా పనిచేస్తుంది. అదే కాకుండా ఇదేంటంటే ఈ స్ట్రెచ్ మార్క్స్ అంటారండి, ఈ స్ట్రెచ్ మార్క్స్ మీద కూడా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఏంటంటే ఇది ఎవరైనా సరే అంటే పలానా వాళ్ళు రాసుకోవచ్చు పలానా వాళ్ళు రాసుకోకూడదు అని లేదు, ఇది అద్భుతంగా పనిచేస్తుంది, ఎవరైనా రాసుకోవచ్చు. యంగ్స్టర్స్ ఎవరైతే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ కాలేజ్కి వెళ్ళి కొంచెం ఎక్కువ ఎండకి ఎక్స్పోజ్ అవుతారో అలాంటి వాళ్ళకి ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది సార్. అంటే వాళ్ళు రోజు రాత్రి పడుకునే ముందు మొహానికి రాసుకుంటే కనుక గ్లో వస్తుందండి. అండ్ యాక్ని, ఈ పింపుల్స్ తగ్గిపోవడం. రెండోది ఏంటంటే ఈ కొంతమందికి ఏంటంటే రెగ్యులర్గా షేవ్ చేసి నల్లగా అయిపోతూ ఉంటుంది, వాటికి ఈ వీటిలన్నిటి మీద కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది.